సరస్వతీదేవికి హంస వాహనంగా ఉండటం వెనుక పరమార్థం ఏమిటి? పుస్తకాలు, గ్రంథాలు, పేపర్లు ఇలా సమాచారాన్ని, బోధన గురించి వివరించే వాటిని మనం పవిత్రంగా పరిగణిస్తాం. చదువులకు తల్లి సరస్వతీదేవి. ఆమె కటాక్షం ఉంటే చదువుల్లో రాణిస్తామని పెద్దలు పేర్కొంటారు. గ్రంథ పఠనంతో మనకు విజ్ఞానం లభిస్తుంది. అందుకనే పుస్తకాలను మనం సాక్షాత్తు సరస్వతి స్వరూపంగా భావిస్తాం. అందుకే మనం కాలితో వీటిని తాకినప్పుడు వెంటనే క్షమించమని మొక్కుకుంటాం. భారతీయ సాంప్రదాయంలో జ్ఞానం అనేది పవిత్రమైనది, దైవ సమానమైనది. వీటి ద్వారా మనం ఎంతో నేర్చుకుంటాం. అందుకనే వీటిని గౌరవ భావంతో పవిత్రంగా చూస్తాం. విద్య వినయేన శోభతే అంటే మనం ఎంత విద్యను ఆర్జించినా అణకువగా ఉండాలని దీని భావం. ఈ విద్యను ప్రసాదించే సరస్వతీదేవికి హంస వాహనంగా ఉంటుంది. అలా ఉండటంలో చదువుకు మధ్య ఉన్న పరమార్థం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీదేవి వాహనం హంస. పాలు నీరు కలిపి ముందు పెడితే హంస నీటిని వేరు చేసి పాలను మాత్రమే తాగుతుంది. ఒక నాణానికి బొమ్మ బొరుసులు తరహాలో ప్రతి విషయంలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ప్రతి విషయంలోని మంచిని మాత్రమే వెతికి దానిని మాత్రమే గ్రహించి చెడును విసర్జించే వారే సరస్వతీదేవికి అత్యంత ప్రియులని, వారి ద్వారా తన వైభవాన్ని చాటుతుందని తన హంస వాహనం ద్వారా దేవి సందేశమిస్తుంది. నీరు కలిసిన పాలు నుంచి పాలను మాత్రమే గ్రహించగలిగే శక్తి హంసకు మాత్రమే ఉంటుంది. అలాగే మానవులు ప్రపంచంలో నిత్యం జ్ఞాన సత్యాన్ని గ్రహించగలగాలి. అప్పుడే వారు హంస ధర్మములు గలవారవుతారు. సరస్వతీదేవి అలాంటి వారినే ఆదరిస్తుంది గనుకనే ఆ తల్లి హంసవాహినిగా పేరొందింది. విద్యకు అధిపతి సరస్వతి. విద్యను పొందాలనుకునేవారు తప్పక సరస్వతీదేవిని ప్రార్థించి అనుసరించాలి. హంస అంటే ఊపిరి. మన విశ్వాసం నుంచి స అనే శబ్దం అని వెలువడుతుంది. బయట నుంచి లోపలికి ప్రవేశించే ప్రాణవాయువు ఉచ్ఛ్వాసం అహం అంటూ లోనికి ప్రవేశిస్తుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాల నిరంతర ప్రక్రియనే హంస జపం అంటారు. శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ జపం జరుగుతూనే ఉంటుంది. సా అంటే అతడు, భగవంతుడు, పరమాత్మ అని, అహం అంటే నేను అని అర్థం. ఇది పరంపరలో వేగంలో ముందు వెనుక అయిన హంస హంస అంటూ హంసో హంసో హంసోహం హంసోహం హంసహ అంటూ బాగా గమనిస్తే సోహం అంటుంది వినిపిస్తుంది. అప్పటి వరకు అతడు నేను అని వేరువేరుగా వినిపించేది అతడే నేనుగా మారుతుంది. అతడు పరమాత్మ, నేను అంటే జీవాత్మ. అతడే నేను అని తెలుసుకోవడమే అసలైన జ్ఞానం. అదే అసలైన విద్య. దానికి ఎంతో సాధన కావాలి. ఈ విద్యకు ఆదిదేవత సరస్వతీదేవి. అందుకే ఆమె హంసను వాహనంగా చేసుకుంది గనుక సరస్వతి అన్న పదం కూడా రెండు పదాల నుండి వచ్చింది. సరహ్ అంటే సారము అని, స్వాహ అంటే నా వ్యక్తి యొక్క అందరిలో ఉండే నేను గురించి పూర్తిగా తెలుసుకునే శక్తినిచ్చేది గనుక అమ్మ సరస్వతీదేవి అయ్యింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.